మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించినప్పుడే అన్ని రంగాల్లోనూ అభివృద్ధి చెందుతారని వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి అన్నారు. వనపర్తి జిల్లా కేంద్రంలో ఐడిఓసి కార్యాలయంలో సంక్షేమ శాఖ అధికారి సుధారాణి ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. జిల్లాలో వివిధ రంగాల్లో ప్రగతిని సాధించిన ఇరవై తొమ్మిది మంది మహిళలను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ చిన్నపిల్లల విషయంలో కేంద్రం అమలు చేస్తున్న సుకన్య సమృద్ధి యోజన అనే పథకాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వరకట్న దురాచారాన్ని, బాల్య వివాహాలను లేకుండా చేసేందుకు అందరూ నడుం బిగించాలన్నారు. అనంతరం ఈ కార్యక్రమంలో జిల్లా సంక్షేమ అధికారి సుధారాణి తదితరులు మాట్లాడారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కూడా చెప్పారు, I decide the progress of a society by the progress achieved by its women. అంటే ఏదన్నా సొసైటీలో ఎంత మెరుగైన సొసైటీ అని చూడాలంటే ఆ సొసైటీలో మహిళలు ఎంత బాగా చేస్తున్నారో నేను చూస్తాను, దాన్ని బట్టే ఆ సొసైటీ ఎంత మంచిదని చెప్పగలవచ్చు అని చెప్పారు. ఒక వ్యక్తి ముందుకెళ్ళేది ఎట్లా చూస్తామంటే అన్నిటికంటే ముఖ్యమైనది వాళ్ళ ఆర్థిక వ్యవస్థ. మీ ఫైనాన్సెస్ మీరు కంట్రోల్ చేసుకోండి. మీరందరూ చాలా మంది మీరు శాలరీ డ్రా చేస్తున్నారు. మీ ఫైనాన్సెస్ మీరు కంట్రోల్ చేసుకుంటే మీకు మొట్టమొదటి ఎంపవర్మెంట్ అనేది మీకు వచ్చేస్తుంది.
మనకు యాక్సిలేటర్ యాక్షన్ అంటే మహిళలు అన్ని రంగాలలో ఎట్లా పురోగతిని చేశారనేది వాళ్ళను వారి స్థానాలను గుర్తించి ఇరవై తొమ్మిది మందికి అంటే స్పోర్ట్స్ కానీ, డిజేబుల్ట్లో కానీ, వాళ్ళ ఎస్హెచ్జి గ్రూప్స్లో కానీ రకరకాలుగా వాళ్ళ రంగాలు ఎన్ని రంగాలు ఉన్నారో అన్ని రంగాల్లో మహిళలు ఏ విధంగా సాధిస్తున్నారు, వాళ్ళని ఇంకా ఆర్థిక ఫైనాన్షియల్గా వాళ్ళు ముందు ముందండు ఉండాలనే ఉద్దేశంతో ఈ కార్య యాక్సిలేటర్ యాక్షన్ ప్లాన్ తోటి సార్ గారి ఆధ్వర్యంలో మనం అందరికి అవార్డ్స్ ఇరవై తొమ్మిది మందికి ఇచ్చాము. ఇది చాలా సంతోషకరంగా ఉంది, అందరికీ అభినందనీయం.